అరే శౌరిక్, చిన్న హెల్ప్ అడుగుతా, నువ్వు చేస్తావా?
ఉమ్. అడగరా.
ఒక ఇరవై వేలు కావాలరా.
రే, నువ్వు నా ఫ్రెండ్ ఎవరా, ఫోన్పే చేస్తాను చూడు.
Thanks రా, ఫ్రెండ్ అంటే నువ్వేరా.
ఆ, ఆ, వడ్డీ రెండు రూపాయలు, అసలు మూడు నెలల్లో తీర్చేయాలి.
ఓరి దుర్మార్గుడా, పాపంరా అది.
హ్మ్, తమ్ముడు తమ్ముడే, ప్యాకాట్ ప్యాకాటే.
హ్మ్. అయినా శౌరిక్, ఇప్పటి నుంచైనా కొంచెం కోపం తగ్గించుకోరా, అందరితో నార్మల్గా ఉండు.
ట్రై చేస్తాను లేరా.
రేయ్, ఇలా అయితే నిన్నెవరూ ఇష్టపడర్రా.
హ్మ్, నువ్వు ఎలా అయితే నన్ను ఇష్టపడి నా లైఫ్లోకి వచ్చావో, ఇలాగే నన్ను ఇష్టపడిన వాళ్ళు నా లైఫ్లో ఖచ్చితంగా వస్తారా.
ఉమ్,
ఉంటాను.
సరేరా.
ఇది ఇంకా అలానే ఉంది. హ్మ్. ఆ, చెల్లి, కొత్తగా మూవీ రిలీజ్ అయింది కదా, కామెడీగా కూడా.